నేను గెలిచినప్పుడు పొంగిపోలేదని, ఓడినప్పుడు కూడా కుంగిపోనన్నారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. ప్రజలిచ్చిన తీర్పును శిరసా వహించి పదవిలో ఉన్నా లేకున్నా ధర్మపురి నియోజకవర్గ ప్రజలతో ఉంటూ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై ఈగను కూడా వాలనివ్వనని, కంటికి రెప్పలా కాపాడుకుంటానంటూ భరోసానిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ధర్మపురిలో పర్యటించారు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. బీఆర్ఎస్ కృతజ్ఞతా సభకు ఆయన హాజరయ్యారు. అయితే సమావేశానికి వచ్చిన కొప్పులను చూసిన కార్యకర్తలు భావోద్వేగానికి గురికాగా కొప్పుల సైతం ఉద్విగ్నతకు లోనై కంటనీరు పెట్టుకున్నారు. దీంతో సమావేశంలో గంభీరమైన వాతావరణం నెలకొంది. నియోజకవర్గ కార్యకర్తల గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నారు మాజీ మంత్రి కొప్పుల. ప్రతి ఒక్కరూ తానే అభ్యర్థి అనుకొని నా గెలుపు కోసం కృషి చేశారని, కానీ దురదృష్టవశాత్తు ఓడిపోయానంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోనే బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయిందని, ఈ ఒడిదుడుకులు బీఆర్ఎస్కు కొత్త కాదన్నారు. పార్లమెంటు ఎన్నికల రూపంలో మరోసారి పరీక్షలు రాబోతున్నాయని, ఎన్నికలను ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ పక్కా కార్యాచరణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ ఎన్నో విజయాలను సాధించిందన్న కొప్పుల, అయినప్పటికీ మనకన్నా కాంగ్రెస్ వారు బాగా పనిచేస్తారని భావించిన ప్రజలు వారికి అవకాశం ఇచ్చారన్నారు. బీఆర్ఎస్ ఓటమిపై దుష్ప్రచారం సైతం కొంత పైచేయిని సాధించిందని, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ కార్యకర్తలపై భౌతిక దాడులకు దిగడం ఇహమైన చర్యగా అభివర్ణించారు. ఇలాంటి ఘటనలకు భయపడవలసిన అవసరం లేదని, మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాపై ఉందన్నారు. ఈశ్వర్ మీకు సౌమ్యునిగా కనిపించినప్పటికీ మీ హద్దులు దాటితే నేనేంటో చూపిస్తానంటూ కాంగ్రెస్కు వార్నింగ్ ఇచ్చారు. కార్యకర్తలపై దాడులకు దిగినా, ఇబ్బందులకు గురి చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోబోనన్నారు. ధర్మపురి నుంచి 4 సార్లు గెలిచిన ఎవరిని నొప్పించలేదని, ఆ పరిస్థితి తీసుకురావద్దని కాంగ్రెస్ నాయకులకు హితవు పలికారు. ఓడినా గెలిచినా ధర్మపురి నియోజకవర్గ ప్రజల కోసమే పనిచేస్తారని, తాను ఈ స్థాయికి అంత సులువుగా రాలేదని, నిప్పుల్లో నడిచి వచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇద్దామని, హామీల అమల్లో విఫలమైతే ప్రజా గొంతుక అవుదామన్నారు.
ఇప్పటికే ఒక 10, 15, 14 రోజులు అవుతుంది ఎన్నికల మనకు రిజల్ట్స్ వెలువడి. వాస్తవంగా ఈ ఎన్నికలలో ప్రతి ఒక్కరు కూడా ఎవరెన్ని మాట్లాడినా వేలాది మంది నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో మరి పనిచేయడం ద్వారా వారి యొక్క శక్తి వంచన లేకుండా పార్టీ విజయం కోసం, నా విజయం కోసం, ఇది మనందరి విజయంగా భావిస్తూ తిరిగి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వమే వస్తే తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వమే కనుక కొనసాగినట్టయితే లక్షలాది మందికి, ఈ రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది ప్రజలకు ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతాయని, ఇదివరకు జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను కంటిన్యూ చేయడంతో పాటు మనమందరం ఆశించినాం, తిరిగి ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపద కావచ్చు, భూ సంపద కావచ్చు, మానవ సంపద కావచ్చు, ఏమైనా కావచ్చు, సంపదను సృష్టించి ప్రజలకు అనేక సంక్షేమాన్ని అందించేటువంటి ఒక గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకులు కేసీఆర్ గారు ఇంకొక 5 సంవత్సరాలు కొనసాగితే ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తే బ్రహ్మాండంగా ఉన్నదని మనం అందరం కూడా ఊహించినాం, అనుకున్నాం. కానీ ప్రజలు మనల్ని అర్థం చేసుకోవడంలో తప్పు జరిగిందా, లేకపోతే మనం వాళ్ళను కన్విన్స్ చేయడంలో ఎక్కడైనా విఫలమైనమా తెలియదు. కానీ దాదాపుగా రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో ఒక రంగారెడ్డి, హైదరాబాద్ కొన్ని జిల్లాలు తప్ప మిగిలిన అంతా కూడా రాష్ట్రంలో మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నాయకుల పనితీరుకు వ్యతిరేకంగా కావచ్చు, మొత్తానికైతే ఒక వ్యతిరేకమైన పవనాలు వీచి మరి ఈ రకమైనటువంటి